Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు ఇరవై తొమ్మిదవ తేదీ అండ్ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. అండ్ మార్నింగ్ చెప్పినట్లుగానే ధర అయితే పెరిగిందండి. యావరేజ్ ప్రైజెస్ చాలా అంటే చాలా బెటర్గా వెళ్ళింది అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క ఫార్మరు కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ అండి ఈరోజు నిన్న మొన్నటి కంటేను అని చెప్పారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాదాపుగా అన్ని మండీల టమాటో ఆక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు ప్రైజెస్ ఫైనల్గా వచ్చేసి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో టోటల్గా తీసుకున్నప్పటికీ మూడు వందల రూపాయలు సూపర్ టాప్ అండి. సో ఒక కామెంట్ అయితే వచ్చింది నాలుగు వందలు అన్నారు కదండి అని. సో నాలుగు వందలు అయితే పడలేదండి. సో నాకు అయితే తెలిసినంత వరకు అన్ని మార్కెట్లో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను, ఎక్కడా కూడా ఫోర్ హండ్రెడ్ పడలేదు. సూపర్ టాప్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, యావరేజ్ ప్రైజెస్ బెటర్ అని చెప్పొచ్చు. సో వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల రూపాయలు యావరేజ్గా నడిచిందండి. టాప్ క్వాలిటీలన్నీ కూడా అంటే క్వాలిటీ ఏ వన్ క్వాలిటీలు ఉంటే కనుక రెండు వందల రూపాయల పైన నడిచింది. అంతకంటే క్వాలిటీలు తక్కువ ఉన్నటువంటివి నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, నూట ఎనభై నడిచిందండి. Thank you.